అమ్మ, ఇప్పుడు కార్తీక మాసంలో పూజ ఏ ఏ టైంకి చేసుకోవాలంటారు? దానికి స్పెసిఫిక్ టైం అనేది ఉంటుందా? పొద్దున సాయంత్రం రెండు పూట్ల చెయ్యాలా పూజ?
చాలా మంచి ప్రశ్న. తెల్లవారుజాము 4:30 దగ్గర నుంచే మనకి స్నానాది కార్యక్రమాలతోనే ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది.
4:30 నుంచి.
4:30 నుంచే స్నానం చేస్తాం, కార్తీక స్నానాలు ప్రారంభమవుతాయి. ఇక ప్రారంభమైన దగ్గర నుంచి మీరు జపం చేసుకుంటారో, పూజ చేసుకుంటారో, సంధ్యావందనం చేసుకుంటారో, అభిషేకాలు చేసుకుంటారో అప్పటి నుంచి కార్యక్రమం మొదలవుతూనే ఉంటుంది.
అవును. ఇంకా ఎవరి దీన్ని బట్టి. ఆహా!
ఆ ఉదయం మనకి 9 లోపు చేసుకునే కార్యక్రమాలన్నీ ప్రాతకాల పూజగా స్వామివారికి చెందుతాయి.
అవును.
దాని తర్వాత చేసేవన్నీ కూడా మనకు మధ్యాహ్న కాల పూజగా చేస్తాయి. దాని తర్వాత సాయంకాలం ఆచరించే పూజలని సాయంకాల పూజగా మనం దీన్ని పరిగణలో అన్ని సాయంకాల పూజగా మనం స్వీకరించాలి.
ప్రదోష పూజలు అని. ఆ!
రాత్రి పూజలు అంటే మనం ఇప్పుడు మహాశివరాత్రి చేస్తాం తప్ప ఈ కార్తీక మాసంలో చెయ్యము. ఏదైనా విశేషంగా బిల్వార్చన కానీ అవన్నీ చేసినప్పుడు మనకి ఒక్కొక్కసారి 12 1 గంట కూడా అవుతుంది కార్యక్రమం.
అవుతుంది. ఆ!
మనం 8 ఆ ప్రాంతంలో మొదలు పెట్టుకున్నా కూడా పెద్ద కార్యక్రమాలు కాబట్టి ఆ టైం దాకా మనకు కొనసాగుతూ ఉంటుంది.
అవును.
కాబట్టి తెల్లవారుజామున 4:30 దగ్గర నుంచి రాత్రి 10 దాకా ఈ కార్యక్రమాలని ఇంచుమించు కొనసాగుతున్నట్టే.
అవునవును.
ఎందుకంటే మళ్ళీ సాయంత్రం పూట మళ్ళీ స్నానాలు చేయటం ఇవన్నీ ఉంటాయి కదమ్మా.
ఆ! మరి రెండు పూట్ల చేసుకోవాలా ఈ పూజ అనేది? మళ్ళీ స్నానం చేసి ఈవినింగ్ మళ్ళీ శివార్చన చేసుకోవాలా?
చేసుకోవటం మంచి పద్ధతి.
మంచిది.
కార్తీక మాసంలో చేసుకోవటం మంచి పద్ధతి. స్నానాలు చెయ్యాలా అని అంటే ఒకవేళ బయటికి ఎక్కడన్నా మనం కార్యక్రమాలు వాటికి వెళ్ళొస్తాము, అక్కడ కుదరదు అనుకున్నప్పుడు మీరు కనుక లెట్రిన్ కనుక వెళ్ళకుండా ఉంటే, టాయిలెట్ అవసరం రాకుండా ఉంటే మటుకు పర్వాలేదు, కాళ్ళు చేతులు కడుక్కొని చేసుకోవచ్చు.
అవును. అవును. ఆ! మొహం కడుక్కొని చేసుకోవచ్చు.
లేదు మేము వెళ్ళాము అని అనుకుంటే కూడా తప్పకుండా స్నానం చేసి తీరవలసిందే అమ్మ.
చెయ్యాలి. అంటే శుద్ధిగా ఉండం కదా! అలా అయితే అందుకని చేయాలి.
చేసి తీరాలి. లేదా బయటికి ఎక్కడికన్నా వెళ్ళొచ్చాం, ఆఫీసు పనుల్లో కానీ ఎక్కడన్నా ఎవరెవరిని మనం తగిలి వస్తామో కూడా తెలియదు కదా, ఏ ప్రాంతంలో తిరిగి వచ్చామో కూడా తెలియదు. కాబట్టి హాయిగా స్నానం చేసి మన కార్యక్రమం చేసుకుంటే మనసు కూడా లగ్నం అవుతుంది, శరీరం తేలికబడి మనసు లగ్నం అవుతుంది, పూజకి సహకరిస్తుంది.
అవును. అవును. <chuckles> అవును. అవునమ్మా.
దీంట్లోనే పగలల్లా ఉపవాసం ఉండి నర్తాళ్ళని అంటారు.
హుహు.
ఉపవాసం ఉండి రాత్రి దాకా ఏమీ తినకుండా పొద్దున్నే పూజ చేసేసుకుని గత ఏదన్నా ఒక పండు కానీ అన్న తింటారు. తినని వాళ్ళు కూడా తినరండి. నత్తాళ్ళు అంటే నత్తాళ్ళు, ఇంకా తినరు. ఇంకా సాయంత్రం స్వామివారికి పూజాది కార్యక్రమాలు చేసుకుని మహానైవేద్యం పెట్టుకుని ఆ ప్రసాదాన్ని భోజనంగా తీసుకుని తినటం అనేది నత్తాళ్ళుగా చేస్తూ ఉంటారు.
ఒకేసారి అప్పుడు. ఆహా! ఓహో! ఓహో! ఎప్పుడు వినలేదమ్మా ఇది.
కొంతమంది ఏం చేస్తారంటే పగలలా ఉపవాసం అట్లా నత్తాళ్ళు ఉంటారు. కొంతమంది ఏంటంటే పగలు మధ్యాహ్నం పూజాది కార్యక్రమాలు అయిన తర్వాత భోజనం చేసేసేసి రాత్రికి ఉపవాసం ఉండేవాళ్ళు కొంతమంది ఉంటారు.
అట్లా ఎవరి అభిప్రాయం వాళ్ళది. రోజు ఉండలేని వాళ్ళు, చేయలేని వాళ్ళు ఏం చేస్తారంటే ముఖ్యంగా కార్తీక సోమవారాలు ఎంచుకుంటారు.
అవును, కోటి సోమవారం అని అంటుంటారు కదా, ప్రత్యేకమైనది. అవును.
సోమవారాలు ఎంచుకుంటారు, పౌర్ణమిని ఎంచుకుంటారు. లేకపోతే మనకి ముఖ్యంగా ఏకాదశి, చిలుకు ద్వాదశి రెండు వచ్చినాయి కదమ్మా, వాటిని ఎంచుకుని ఉపవాసాలు ఉండటానికి, అంటే వాళ్ళ ఇంట్లో పరిస్థితుల్ని, ఇబ్బంది రోజుల్ని పెట్టుకుని నెల రోజుల్లో వాళ్ళకి ఎప్పుడు అనుకూలంగా ఉంటే అప్పుడు చేసుకుంటారు, చేసుకోవచ్చు, తప్పేం లేదు.
అవును. ఆరోగ్యం కూడా చూసుకోవాలి కదా. అవును.